దైవజనులందరికీ కూడాను ఇక్కడ విశ్వాస సోదరులు సోదరిమునులు చిన్నలు పెద్దలు ప్రతి ఒక్కరికి కూడాను వందనాలు తెలియజేస్తున్నాను నేను మీ సహోదరుడు మీ బ్రదర్ షఫీని ప్రవీణ్ పగడాల గారు నిజం చెప్పాలంటే వారు గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి వారి గురించి నాకు తెలిసిన నేను విన్నా నేను తెలుసుకున్న విషయాలను బట్టి చాలా గొప్ప వ్యక్తిత్వం విషయం అందరూ అనుకుంటుందంటే ప్రవీణ్ పగడాల గారు ఇప్పుడు మన మధ్యలో లేరు అనుకుంటున్నారు నేను ఆ విషయాన్ని ఒప్పుకోని ఎందుకంటే వారి భావాలు వారి ఆలోచనలు వారి మాటలు ఇప్పుడు మనతోటే ఉన్నాయి అయితే నేను ఇక్కడ మీ అందరినీ కోరుతుంది దైవజనులందరినీ నేను కోరుతుంది మనలో ఎంతమంది ప్రవీణ్ పగడాలు గారి భావాలతో పాటు నిల్చున్నాం చేతోండి ఎంతమంది భావాలతో పాటు నిల్చున్నాం ఏదో వచ్చామా చూసామా పోయామా అని కాకుండా వారి భావాలతో పాటు వారి ఆశయాలతో పాటు దేవుడి పిలుపుతో పాటు దైవజనులుగా వారు మనం ఎందుకంటే ఈ హోక శాశ్వతం కాదు పరులోకం నిత్య జీవమే శాశ్వతమైనది కాబట్టి దానికోసం మనం ప్రజల్ని ఈరోజు సమాజంలో చూసుకున్నది మానవత్వం మంట కలిసిపోయితే మానవత్వం లేకుండా పోయితే సోదరులారా రోజు మన సమాజాన్ని కాపాడుకోవాలి మన సమాజాన్ని కాపాడుకోవాలంటే మనిషిని మనిషిగా చూసే సమాజాన్ని నిర్మించుకోవాలి ప్రజల్లో మానవతో చచ్చిపోయింది ధర్మం కనుమరుగైపోయింది నిన్ను వాళ్ళని పొరుగోరిని ప్రేమించుము అన్న ధర్మాన్ని మనం ప్రజలకి పరిచించాలి దీనికోసమే మన ప్రవీణ్ పాడాల గారు పాటు పడ్డారు వారు చేసిన ప్రయాణం ఊరూరు తిరుగుతూ ప్రజలకి పరిచయం చేశారు ఇహలోకం కాదు నిత్య గురించి మాట్లాడారు సోదరులారా సోదరుని మనం బిగించాలి ధర్మం కోసం ఏదైతే నిల్చున్నామో మనం ఏదైతే జస్టిస్ వి జస్టిస్ అని అంటున్నామో దానికోసం ఇప్పుడు ఏదైతే ఐక్యత మనలో కనిపిస్తుందో సహోదరులు కలిసి ఉండు ఎంత మేలు ఎంత మనోహరము మనం అందరం కూడా శ్వాసలు అనేక సంఘాలుగా విడిపోయి ఉన్నాం కాదు మనకు కావాల్సింది ఐక్యత సోదరులారా నేను మీ అందరితో పాటు కలిసి నిల్చున్నాను అని చెప్పడం కోసమే ఇక్కడ వచ్చాను మీ అందరితో పాటు ఉన్నాను అని చెప్పడం కోసం నేను ఇక్కడికి వచ్చాను కలిసి నిలబడదాం కలిసి ఐక్యత కోసం నిలబడదాం మన భారతదేశాన్ని ఒక ఐక్యతగా చేసుకునే మనం పూర్తి ప్రయత్నం చేద్దాం జై హింద్